Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ ఈ స్టోరీని కొంచెం ఎంకరేజ్ చేయండి. అలానే రుద్రనేత్రుడు స్పెషల్ అప్డేట్స్ ఒక్కొక్కటి ఒక్క గంట పైన ఉన్న అప్డేట్స్ ఇచ్చాను, ఒకసారి ఆ స్టోరీ మీద కూడా లుక్ వేయండి. ఇక విక్రమార్కుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. భార్గవ్ వైపే చూస్తూ ఉన్న కైలాష్ గారు విక్రమార్క మాటలను పట్టించుకోలేదు. ఈ అబ్బాయి నీ మనవడు ఆనంద్ కొడుకు కదా అని తన చూపుని తిప్పకుండా భార్గవ్ వైపే చూస్తూ అడిగారు. హా అవునరా, అదొక పెద్ద స్టోరీలే, నేను నీకు తర్వాత చెప్తాను, పద వెళ్ళి మనం కూడా భోజనం చేద్దాం అని కైలాష్ గారి భుజం మీద చేతిని వేసి పక్కనే ఉండి వాళ్ళ వైపు చూస్తూ ఉన్న హిరణ్యని గమనించి, పదమ్మా హిరణ్య, వెళ్ళి భోజనం చేద్దాం, అక్కడ ఆ విక్రమార్క ఎన్ని చిందులు తొక్కుతున్నాడో అని అన్నారు తాతగారు. వీళ్ళ ముగ్గురు డైనింగ్ హాల్కి వెళ్ళేసరికి విక్రమార్క భార్గవ్ ఇద్దరూ కూడా అక్కడ ఫుడ్ పెట్టుకొని తింటూ కనిపించారు. మనమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ రా, కానీ మన ఫ్యామిలీలో ఉన్న ఎవరూ కూడా బెస్ట్ ఫ్రెండ్ అయ్యేది తర్వాత సంగతి, కనీసం ఫ్రెండ్స్ కూడా కాలేకపోయారు అని బాధగా విక్రమార్క వైపు చూస్తూనే అన్నారు కైలాష్ గారు. వెనకే ఉండి ఆ మాటలన్నీ వింటూ ఉన్న హిరణ్య, మీరు పొరపాటు పడుతున్నారు తాతయ్య, ఫ్రెండ్స్ కాకపోవటం ఏంటి, బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు, biggest thickest friends. I think మీకంటే కూడా వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ ఏమో అని నాకు అనిపిస్తుంది. మీరు పైకి కనిపిస్తున్నారు, కానీ వాళ్ళు పైకి కనిపించని బెస్ట్ ఫ్రెండ్స్. చూద్దాం వాళ్ళ ఫ్రెండ్షిప్ని వాళ్ళే ఎప్పుడు బయట పెడతారో అని తన మనసులో అనుకుంది. కానీ నోరు తెరిచి విషయం మాత్రం వాళ్లకు చెప్పలేదు. అలా విక్రమార్క, హిరణ్య, భార్గవ్ ముగ్గురు కైలాష్ విక్రమార్క గారితో కలిసి భోజనం చేసి బయలుదేరేసరికి సమయం అప్పటికే పది గంటలు దాటిపోయింది. తాతగారు హిరణ్య చేతిని పట్టుకొని, అమ్మా హిరణ్య, నేను ఇలా చెప్తున్నాను అని నువ్వు మరోలా అనుకోవద్దు. వాడిది చిన్నపిల్ల మనస్తత్వమే, కానీ అందరి గురించి ఆలోచిస్తాడు, తెలుసుకుంటాడు. ఎన్ని తెలుసుకున్నా కూడా తన వాళ్ళు కాదు అన్నట్లుగా పట్టించుకోడు. అలానే వాడి గురించి కూడా వాడు ఎప్పుడూ పట్టించుకోడు. నీకు ఇంట్లో ఉన్న అందరి గురించి పూర్తిగా తెలుసు. ఇక నేను కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. ఇంట్లో ఉన్న అందరినీ మార్చమని నేను అడగను, కానీ విక్రమార్కని మాత్రం నువ్వు జాగ్రత్తగా చూసుకోమ్మా. మీ ఇద్దరు ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పారు కాబట్టి నీ భర్తను నువ్వు వదిలిపెట్టొద్దు. ఒకవేళ వాడు ఏదైనా తప్పు చేశాడు అంటే అక్కడికక్కడే కొట్టేయి, అది కూడా నీ విషయంలో. బయట మరో రకంగా అయితే వాడు ఎటువంటి తప్పు చేయడు అనే నమ్మకం నాకు ఉంది. మీ ఇద్దరు పెళ్ళికి ఎలా ఒప్పుకున్నా ఒప్పుకొని పెళ్లి చేసుకోవాలి అని మీ ఇద్దరు ఫిక్స్ అయ్యే నా దగ్గరకు వచ్చి చెప్పారు.
అందుకే కొంచెం వాడి మనసుకి తగ్గట్టుగా నువ్వే మారాలి, అలానే నీకు తగ్గట్టుగా వాడిని నువ్వే మార్చుకోవాలి. ఈ విషయం నేను నీకు చెప్పొచ్చో లేదో తెలియదు, కానీ చెప్తున్నాను, కొంచెం వాడి మనసుని అర్థం చేసుకోమ్మా. అలానే వాడి బాధ సంతోషంలో కూడా నువ్వు పాలు పంచుకో. కోపం వస్తే ఆ కోపాన్ని తగ్గించే ఆయుధానివి నువ్వే కావాలి అని తన మనవడి గురించి హిరణ్యకి చెప్పారు తాతగారు. అప్పటికే కారు దగ్గరకు వెళ్ళిపోయి హిరణ్య కోసం వెయిట్ చేస్తూ ఉన్న విక్రమార్క, మేడం ఇంకా ఎంతసేపు, త్వరగా రండి అని గట్టిగా అరిచాడు. హిరణ్య చిన్నగా నవ్వుతూ, అలాగే తాతగారు, ఇంతకు ముందు మీ మనవడు ఎలా బ్రతికాడో మీకు తెలుసు, కానీ ఇకపైన అతడిలో వచ్చే మార్పుని మీరే చూస్తారు కదా. ఖచ్చితంగా విక్రమార్క అందరిలా మారతాడు, అలా మార్చే బాధ్యత నాది అని నవ్వుతూ చెప్పి అక్కడి నుంచి విక్రమార్క దగ్గరకు వచ్చేసింది హిరణ్య. హిరణ్య అలా తన మడ మనవడి గురించి భరోసా ఇవ్వటంతో తాతగారికి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటి ఇంతసేపు వాళ్ళతో ముచ్చట్లు పెట్టావు అని ఫేస్ అంతా కూడా చిరాగ్గా పెట్టి తన దగ్గరకు వచ్చిన హిరణ్యని అడిగాడు విక్రమార్క. అది ఏం లేదులే అని అంటూ తను విక్రమార్క పక్కనే కూర్చొని భార్గవ్ని తన ఒడిలో కూర్చోబెట్టుకుంది జాగ్రత్తగా. అప్పటికే నిద్రకు తూగుతూ ఆపుకోలేకపోతూ ఉన్న భార్గవ్ హిరణ్య ఒడిలోనే కూర్చున్న మరుక్షణమే ఆమె గుండెల మీద తల పెట్టుకొని పడుకొని నిద్రపోయాడు. ఆమె కూడా భార్గవ్ పడుకోవటానికి వీలుగా ఉండే విధంగా అడ్జస్ట్ అయి కూర్చొని అతనిని సరిగ్గా తన మీద పడుకోబెట్టుకుంది. మధ్యలో ఎటువంటి డిస్టర్బెన్స్ వచ్చినా కూడా భార్గవ్ నిద్ర లేవకుండా ఇబ్బంది పడకుండా. వాళ్ళ వైపే చూస్తూ ఉన్న తాతగారు కైలాష్ గారు ఇద్దరినీ చూస్తుంటే విక్రమార్క మనసులో ఏదో ఆలోచన. అలా ఆలోచిస్తూనే కార్ స్టార్ట్ చేశాడు. వాళ్ళ కారు వెళ్ళిపోయేంత వరకు అక్కడే ఉండి చూసి ఆ తర్వాత ఇద్దరూ కూడా రూమ్కి వచ్చేశారు. కైలాష్ గారు ఏదో ఆలోచిస్తూ ఉండటం గమనించిన విక్రమార్క గారు, ఏంట్రా ఆలోచిస్తున్నావు, నీ మనవడి గురించేనా? నీకు చెప్పకుండా పెళ్లి ఫిక్స్ చేశారు అని ఆలోచిస్తున్నావా అని నార్మల్గా అడిగారు. అది కాదురా, నా మనవడు ఇక్కడికి రాకపోయినా నన్ను ఇంటికి రమ్మని ఎప్పుడు పిలుస్తూనే ఫోన్ చేస్తూనే ఉంటారు. నేను వాడి గురించి ఆలోచించటం లేదు. వాడికి పెళ్లి చూపులు జరిగాయి, పెళ్లి ఫిక్స్ అయ్యింది అని విక్రమార్క చెప్తున్నాడు ఓకే, కానీ ఇది ఎంతవరకు నిజం? ఒకవేళ నిజంగానే వాళ్ళకి వాడికి పెళ్లి చూపులు జరిగితే ఈ విషయం ఇప్పటి వరకు వైభవ్, వనిత, కౌటిల్య ముగ్గురులో ఏ ఒక్కరూ కూడా నాకు ఎందుకు చెప్పలేదు?
అంటే నిజంగానే వాళ్లకు నేను దూరంగా ఉంటున్నాను అని ఫీల్ అవుతున్నారా? అది విషయం గురించి ఆలోచిస్తున్నాను అని అన్నారు. రేయ్, నువ్వు నా మనవడు చెప్పిన మాటలు విని ఇలా ఆలోచిస్తున్నావా? పెళ్ళి ఫిక్స్ అయితే ఖచ్చితంగా వాళ్ళు చెబుతారు కదరా, నువ్వు కాదు అనుకున్నా వాళ్ళు మాత్రం నిన్ను వదిలిపెట్టరులే అని కైలాష్ గారి భుజం మీద చేతితో తట్టి ఎక్కువగా ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో అని అన్నారు. సరే చూద్దాం ఏం జరుగుతుందో. కౌటిల్య కూడా ఈ పెళ్ళి ఇష్టం లేదు అని అంటున్నాడని విక్రమార్క అన్నాడు కదా, అందుకే నాకు ఈ విషయం చెప్పలేదేమో అని అంటూ పడుకున్నవాడు కూడా లేచి కూర్చొని, రేయ్ నీ మనవడికి పెళ్ళైన తర్వాత నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోతావా అని అనుమానంగా అడిగారు కైలాష్. అదేంట్రా అంత సడన్గా అలా అడుగుతున్నావు అని అయోమయంగా కళ్ళు చిన్నవి చేసి చూసా అడిగారు విక్రమార్క గారు. అది ఏం లేదు, ఊరికే అడిగాను. కొన్ని రోజులు నేను కూడా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. నేను లేకపోతే నీకు ఏమో ఇక్కడ నీకు ఏమీ తోచదు కదా, అదీ కాక నువ్వు ఉండను కూడా ఉండలేవు, అందుకే అడుగుతున్నాను అని అన్నారు కైలాష్ గారు. హో అదా, చూద్దాం, మన ఇద్దరి మనవడి పెళ్లి జరిగిన తర్వాత ఇద్దరం వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి. కొన్ని రోజులు అక్కడే ఉండి మన ఫ్యామిలీస్తో కలిసి లైఫ్ ఎంజాయ్ చేద్దాం. ఒకవేళ అక్కడ మనం ఎక్కువ రోజులు ఉండలేక ఇబ్బంది పడుతూ ఉంటే మరలా తిరిగి ఇక్కడికి వచ్చేద్దాం అని నవ్వుతూ చెప్పి కళ్ళు మూసుకున్నారు విక్రమార్క గారు. కైలాష్ గారు కూడా తన మనవడు కౌటిల్య గురించి ఆలోచిస్తూ పడుకున్నారు. కారులో ఉన్న విక్రమార్క హిరణ్య ఇద్దరు ఏమీ మాట్లాడుకోవటం లేదు. విక్రమార్క మౌనంగా కారు డ్రైవ్ చేస్తున్నాడు. హిరణ్య తన పెళ్లి గురించి తన పేరెంట్స్తో మాట్లాడాలా? ఇప్పుడు నేను నా పేరెంట్స్ దగ్గరకు వెళ్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? వాళ్ళు ఈ పెళ్లిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని ఆలోచిస్తూ ఉంది. అలా ఇరవై నిమిషాల తర్వాత విక్రమార్క హిరణ్య వైపే చూసి మేడం అని పిలిచాడు. ఆమె ఆలోచనలతో ఉంది. ఆ ఆలోచన నుంచి ఇప్పుడల్లా బయటికి రాదు అని అర్థం చేసుకుని విక్రమార్క తనని పిలవటంతో అప్పుడు తన ఆలోచన నుంచి బయటికి వచ్చి విక్రమార్క వైపు తిరిగింది హిరణ్య. మేడం, నిజంగానే మీకు మనం భార్గవిని దత్తత తీసుకోవటం ఇష్టమే కదా? అందులో మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా? ఇకపైన మనం ఆ ఇంటిలో, అదే మన ఇంటిలోనే మన ఇద్దరం కలిసి ఉండబోతున్నాం అని విక్రమార్క చెప్పాలి అనుకున్నది ఇంకా పూర్తిగా చెప్పను కూడా చెప్పలేదు. మధ్యలోనే హిరణ్య విక్రమార్కని ఆపి, నాకు ఇష్టమే, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. నిజానికి వీడు నా కొడుకు. ఆనంద్ ఆనంది ఇద్దరూ కూడా వాళ్ళ కొడుకు చనిపోయాడు అని ఫిక్స్ అయిపోయారు కదా. ఇప్పుడు మరలా భార్గవిని చూసి నా కొడుకు అంటూ నా దగ్గరకు వస్తే నేను నా కొడుకుని జాలిపడి మరీ వాళ్లకు ఇచ్చి ప్రసక్తే లేదు. ఒకవేళ వాళ్ళు ఏడ్చి కన్నీళ్ళు పెట్టుకున్నా సరే నా మనసు కరగదు. ఇకపైన భార్గవ్ కాదు, సూర్యతేజ. ఈ సూర్యతేజ నా కొడుకు. నా కడుపు చించుకొని పుట్టకపోవచ్చు, నా పేగుబంధం లేకపోవచ్చు, కానీ ఎప్పటికీ వీడు నా కొడుకే. కృష్ణుడు తల్లి ఎవరు అంటే యశోద అని టక్కున చెప్తారు అని నువ్వే నాతో చాలాసార్లు చెప్పావు. అలానే భార్గవ్ తల్లి ఎవరు అంటే ఈ హిరణ్య మాత్రమే అని చాలా కాన్ఫిడెంట్గా స్థిరంగా చెప్పింది హిరణ్య. మీరు ఇంత స్ట్రాంగ్గా ఉంటే ఇక నాకు ఎటువంటి భయం లేదు. నార్మల్గా తల్లి మనసు చాలా సున్నితమైనది. ఒక ఆడపిల్ల కంటే కూడా తల్లిగా మారిన తర్వాత ఆ ఆడపిల్ల మనసు పూర్తిగా మారిపోతుంది అనేది నాకు తెలుసు. అందుకే మీరు మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి అని అడిగాను అని అన్నాడు విక్రమార్క. నువ్వు చెప్పినట్లు తల్లి మనసు సున్నితమైనది. అది కూడా తన కొడుకు విషయంలో. తన కొడుకుని తన నుంచి దూరం చేస్తాను అంటే మనసు మారిపోతుంది. అది కూడా కఠినంగా. ఎవరికి ఎటువంటి శిక్ష వెయ్యడానికైనా వెనకాడను అని సీరియస్గా చెప్పింది Hiranya. Thank you madam, thank you so much అని అంటూ ఒక చేతితో కారు డ్రైవింగ్ చేస్తూ మరో చేత్తో భార్గవ్ తల మీద చేతులు వేసి, వీడు నన్ను నాన్నగా ఒప్పుకుంటాడంటావా? నన్ను నాన్న అని పిలుస్తాడా అని చూపుని భార్గవ్ మీద నుంచి పక్కకు తిప్పకుండా అడిగాడు విక్రమార్క. అప్పటి వరకు ఆ విషయం గురించి ఆలోచించని హిరణ్య భార్గవ్ ఒప్పుకుంటాడా లేదా అన్న చిన్న డౌట్ హిరణ్యలో కూడా కలిగింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు బాబాయ్ అని పిలిచి ఇప్పుడు నాన్న అని పిలవాలి అంటే పిలుస్తాడా? ఏంటి మేడం మీరేమీ సమాధానం చెప్పటం లేదు అని అప్పుడు తన చూపుని రోడ్డు మీదకు మళ్లించి కార్ని స్లోగా డ్రైవ్ చేస్తూ హిరణ్యని అడిగాడు విక్రమార్క. అది ఏం లేదు, ఇప్పటి వరకు నేను ఈ విషయం గురించి ఆలోచించలేదు. నాన్న అని పిలవమని చెప్తే ఒప్పుకుంటాడు అని అనుకుంటున్నాను. ఒకవేళ ఒప్పుకోకపోతే నేను అర్థమయ్యే విధంగా చెప్తానులే. మనం ఆ ఇంటికి వెళ్ళకముందే అన్నీ ప్రిపేర్ అయ్యి వెళ్తే బెస్ట్. లేదంటే అక్కడ మనం చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. అఫ్ కోర్స్ ప్రాబ్లమ్స్ రాకుండా నువ్వు చూసుకుంటావు, కానీ కొన్ని ఎవరు ఉన్నా వస్తాయి, ఎవరు లేకపోయినా వస్తాయి కదా అని అన్నది హిరణ్య.
మేడం, ఇంతకుముందు ఉన్నట్లు ఆ ఇంట్లో ఇప్పుడు మీకు ఉండదు. మీరు నా భార్యగా ఆ ఇంటిలో అడుగు పెడుతున్నారు. అది దృష్టిలో పెట్టుకోండి. ఒక రాజ్యానికి రాజు ఎంత ముఖ్యమో, రాజు స్ట్రాంగ్గా నిలబడాలి అంటే రాణి కూడా అంతే ముఖ్యం. కాబట్టి మీరు ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉండాలి అని అన్నాడు విక్రమార్క. ఆ మాటకు ఏమీ సమాధానం చెప్పలేని హిరణ్య విరక్తిగా నవ్వి సీట్లో వెనక్కి వాలింది. ఆమె మనసులో ఏం ఆలోచిస్తుందో అర్థం చేసుకున్న విక్రమార్క ఇక ఏమీ మాట్లాడలేదు. డైరెక్ట్గా కార్ని గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్ళిపోయాడు. మధ్యలో ఎక్కడా కూడా ఆపలేదు. వాళ్ళు గెస్ట్ హౌస్కి వెళ్ళేసరికి పన్నెండు గంటలు దాటింది. హిరణ్య భార్గవ్ని బెడ్ మీద పడుకోబెట్టి ఒక పది నిమిషాలు తన ఇంటికి వెళ్ళాలా వద్దా, వెళ్తే అక్కడ నా సిచ్యువేషన్ ఏంటి అని, వెళ్ళకుండా నేను ఇన్ని సంవత్సరాలు ఎలా దూరంగా ఉండాలి, నేను ఇలా దూరంగా ఉంటే అమ్మా నాన్న నా గురించి తెలియక ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళని బాధ పెట్టిన దానిని అవుతాను కదా అని తన తల్లిదండ్రుల గురించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి రూమ్లో నుంచి బయటకు వచ్చింది హిరణ్య. బయట గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడుతున్న విక్రమార్కకి హిరణ్య తన దగ్గరకు రావటం చూసి అతడి కళ్ళు చిన్నవి అయ్యాయి. ఈ టైంలో ఆమె నిద్రపోకుండా తన కోసం వెతుక్కుంటూ తన దగ్గరకు ఎందుకు వచ్చింది అని అనుకుంటూనే, తర్వాత మీకు ఫోన్ చేసి మాట్లాడతాను అని ఫోన్ కట్ చేసి ఆమెకు ఎదురు వెళ్ళి ఆమె చేతిని పట్టుకొని, ఏంటి మేడం ఈ టైంలో మీరు బయటకు వచ్చారు, నిద్ర పట్టడం లేదా అని అడిగాడు. అది విక్రమార్క, నీతో నేను ఒక విషయం మాట్లాడాలి. ఆ విషయంలో నేను ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది నాకు అస్సలు అర్థం కావటం లేదు. అందుకే నీ సలహా అడగటానికి వచ్చాను అని అన్నది హిరణ్య. నా సలహా అడగటానికి వచ్చావా అని ఏదో క్లిష్టమైన సిచ్యువేషన్ అని అర్థమై, ఇంతకీ ఏంటి మేడం, ఏ సలహా కావాలి మీకు అని అడిగాడు విక్రమార్క. అది తాతగారు చెప్పినట్లు మన పెళ్ళికి మా పేరెంట్స్ని పిలవాలా వద్దా? పిలిస్తే ఖచ్చితంగా అక్కడ గొడవ జరుగుతుంది. పిలవకుండా నేను నిన్ను పెళ్లి చేసుకుంటే తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో నేను ఊహించలేకపోతున్నాను. అంతకు మించి ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరకు వెళ్ళకపోతే ఇక జీవితంలో ఎప్పటికీ కూడా వెళ్ళలేనేమో అనే భయం, నా మొహాన్ని వాళ్లకు జీవితంలో చూపించలేనేమో అనే ఒక రకమైన ఫీలింగ్ నా మనసులో కలుగుతుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. మనసేమో వెళ్ళు అని చెప్తుంది, బ్రెయిన్ ఏమో వద్దు, వాళ్ళు బాధపడతారు, నీ గురించి ఇప్పటికి మర్చిపోయి ఉంటారు అని చెప్తుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అన్నది. విక్రమార్క కూడా వెంటనే ఏ సమాధానం ఆమెకు చెప్పలేకపోయాడు. నీ పేరెంట్స్కి నువ్వు దూరంగా ఉండు అని నేను నీకు చెప్పలేను కానీ అంటూ ఆగిపోయాడు ఏం మాట్లాడలేక.
సిచ్యువేషన్ ఏంటి అనేది హిరణ్యకి క్లియర్గా తెలుసు కాబట్టి అతడు ఎందుకు మాట్లాడలేకపోతున్నాడో అర్థం చేసుకొని ఆమె కూడా మౌనంగా ఉంది. ఐదు నిమిషాలు ఆలోచించిన విక్రమార్క, నువ్వు ఎక్కువగా దేని గురించి ఆలోచించొద్దు. రేపు ఉదయం నిన్ను మీ ఇంటి దగ్గర నేనే వదిలిపెడతాను. అప్పుడు సిచ్యువేషన్ మీ ఇంట్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు తెలియదు. జరిగింది మొత్తం కూడా నువ్వు మీ పేరెంట్స్కి చెప్పేసాయి. ఆ తర్వాత వాళ్ళు చెప్పేది కూడా నువ్వు విను. సాయంత్రం వరకు నువ్వు అక్కడే ఉండి నీ నిర్ణయం ఏంటో నాకు ఫోన్ చేసి చెప్పు అని అన్నాడు. అంటే విక్రమార్క, వాళ్ళు నీతో పెళ్ళికి ఒప్పుకోరు అని ముఖం మీద డైరెక్ట్గానే చెప్పేసింది హిరణ్య, తన పేరెంట్స్ ఏం చెప్తారు అనేది ముందే ఊహించి. విక్రమార్క నవ్వుతూ ఆమె ఫేస్ని తన చేతుల్లోనికి తీసుకుని, don't worry, వాళ్ళు అలా చెప్పరు. చెబితే వాళ్ళతో ఎలా మాట్లాడాలి, మాట్లాడి ఎలా మన పెళ్ళికి ఒప్పించాలో నాకు బాగా తెలుసు. నువ్వు మన పెళ్లి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. హ్యాపీగా నీ పేరెంట్స్తో టైం స్పెండ్ చేసేసాయి. I think మూడు సంవత్సరాల తర్వాత నువ్వు వాళ్ళని చూస్తున్నావు కదా, అలానే కలుస్తున్నావు. మరి ఈ మూడు సంవత్సరాల హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా వాళ్ళతో షేర్ చేసుకుని ఎంజాయ్ చేయి అని నవ్వుతూ ఆమె బుగ్గలాగి అన్నాడు విక్రమార్క. హిరణ్యకి ఎందుకో తనకే తెలియకుండా తన కళ్ళ వెంట కన్నీరు వస్తున్నాయి. అవి ఎందుకు అనేది తనకు కూడా తెలియటం లేదు ఆలోచిస్తుంటే. రేపు సిచ్యువేషన్ తను ఎలా ఫేస్ చేయాలో తెలియక మూడు సంవత్సరాల తర్వాత తన తల్లిదండ్రులకి దూరంగా ఉండి ఇప్పుడు వాళ్ళని చూడటానికి వెళుతున్నందుకు ఆమె మనసులో కలిగే ఒక రకమైన ఉద్రిక్తం, భావోద్వేగం ఏమో ఏంటో తెలియని విధంగానే ఆమె కళ్ళ వెంట కన్నీరు వచ్చేస్తున్నాయి. ఆమె సిచ్యువేషన్ని అర్థం చేసుకున్న విక్రమార్క ఆమెను దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. అప్పటి వరకు ఆమె మనసులో ఉన్న ఆలోచన, బాధ, సంఘర్షణ అంతా కూడా దూరమైపోయినట్లుగా అలా ఐదు నిమిషాలు విక్రమార్క కౌగిట్లోనే ఉండిపోయింది. విక్రమార్క కూడా ఆమె చుట్టూ రెండు చేతులు వేసి మరింత దగ్గరగా తీసుకున్నాడు. హిరణ్య అతడికి అంత దగ్గరగా అతడి చుట్టూ రెండు చేతులు వేసి పట్టుకుని ఉండటంతో మనసులో ఒక ధైర్యం. ఆ ధైర్యం ఆమెకు ఎందుకు కలుగుతుంది, అది కూడా అతడిని అలా పట్టుకుంటే అనేది ఆమెకే తెలియటం లేదు. ఒకప్పుడు అతడిని తిట్టింది, కొట్టాలి అనుకుంది, పగ తీర్చుకోవాలి అనుకుంది, ఆఖరికి ఛాన్స్ దొరికితే చంపేయాలి అని కూడా అనుకుంది. కానీ ఇప్పుడు అవేమీ కూడా ఆమె మనసులో కలగటం లేదు. ఒక ఆత్మీయత, అంతకు మించిన ధైర్యం, సపోర్ట్ అతడిని పట్టుకున్నప్పుడు తనకు కలిగిన ఫీలింగ్. పది నిమిషాల తర్వాత విక్రమార్క ఆమెను దూరం జరిపి, వెళ్ళి పడుకుందామా మేడం, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది అని అన్నాడు. ప్లీజ్ అండి, స్టోరీ విన్న తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి.